మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, out of fantasy. Nisha Agarwal గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, Jagadamba complex, Mancherial.
Welcome to T nine media. Tekulapalli మండలం చంద్రతండ గ్రామ పంచాయతీలోని అక్రమ ఇసుక రవాణా, అధికారులు అండదండలతో చెలరేగిపోతున్న ఇసుక మాఫియా. ఎదురుగా వస్తే మీడియాను కూడా చూడకుండా తొక్కించి చంపేస్తామని బెదిరిస్తున్నారు. అధికారులు అండదండలతోని ఎటువంటి పర్మిషన్ లేకుండా అక్రమ రవాణా ఇసుక చేస్తున్నారు. అటువంటి దృశ్యాన్ని చూస్తున్నటువంటి టీ నైన్.
పత్తి పత్తి గురించి
welcome to రైతు వారికి కూడా ఎటువంటి పర్మిషన్ లేకుండా రైతు పంట పొలాలను నాశనం చేస్తూ వెళ్తున్న ట్రాక్టర్ డ్రైవర్లు, ఇసుక అక్రమ రవాణా చూస్తూ ఉండండి T nine. Welcome to T nine. Over to studio Satya. మొత్తం కవర్ చేయి.
ఏ పది నెలలు హాస్పిటల్ పడింది బట్ ఇసలు రా ఇసలు మీద
పట్టుకొని మాట్లాడు బాయ్.
సార్ చూడండి, నాకు సర్జరీ నాలుగు సార్లు జరిగి నేను నాలుగు నెలలు హాస్పిటల్ పడున్నా. అయినా సరే ఈ ట్రాక్టర్ యజమానులు నా చేనును పోనిస్తారు, చేనంతా అడ్డగోలు నాశనం చేసిండ్రు. మమ్మల్ని బతకట్రా సావమంటారా? ఏమైనా అంటేనేమో మా కండదండలు ఉన్నాయి అది ఇదని బెదిరిస్తారు మమ్మల్ని, లేకపోతే తొక్కిస్తా అంటారు. దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ చెప్పండి? వీళ్ళ నరుకుతా అంటారు కూడా వాళ్ళు, వీర విహారం చేస్తారు ట్రాక్టర్ యజమానులు అను డ్రైవర్లు.
ఎస్ఐ గారికి ఏమైనా డబ్బులు ఇస్తారా?
ఏమో తెలియదు మనకు, వాళ్ళేదో చెప్తాను ఇస్తాను ఇస్తాను అనేసి. మీ దిక్కున్న చోట చెప్పుకోండి అంటే చెప్తారు వాళ్ళు.
డిపార్ట్మెంట్కి డబ్బులు ఇస్తాను, మిమ్మల్ని మిమ్మల్ని తొక్కిస్తాం, మీరు ఎదురొస్తే మీడియా అయినా సరే పర్లేదు చంపేస్తాం అనేసి చెప్పి అంటున్నారా?
నీ దిక్కున్న చోట చెప్పుకోండి అంటారు, భయపెట్టిస్తారు.
భయపెట్టిస్తారా? Okay okay.
నువ్వు నన్నే తిత్తున్నావానే?
ఏ రామా బియా, రామ్ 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 రామ్.
అట్లా తిత్తయిందన్న, మంచిగా పేపర్ పట్టుకొని అందరి పేరు రాపించుకొని పోవాలి.
నేను నిండిలే
అంది ఏం కాదు, నా బండి లేదు.
తప్పు కాదు, నువ్వు నాకు తెలిసినోడు, నీకు అట్ట మోసం చేస్తే బియా నువ్వు కూడా అట్టంటే.
పుట్టిన గాడిదలు దిగితే పుట్టినరా ఈ లంజ కొడుకులు. పత్తి చేయాలని పోయిస్తారా అన్న ఎవడైనా బండ్లనే?
ఏం మీ వాళ్ళే.
వాళ్ళని అడిగితే మీ పేరు చెప్తారు, మీరు అడిగితే వాళ్ళ పేరు చెప్తారు. అందరూ ఒకరి పేరు ఒకరు చెప్పుకోండి.
మేము అసలు మీ దారి నుంచి
ఏ నువ్వు నన్నే తిత్తున్నావానే?
ఏ రాంబాబియా, రామ్ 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 రామ్.
అట్లా తిట్టేందన్నా? మంచిగా పేపర్ పట్టుకొని అందరి పేరు రాపించుకొని పోవాలి.
అన్న గ్రూప్ ఉందా అన్న నీ దాంట్లో దాంట్లో పెట్టు.
ఇగో దూరం కనుక ఎందుకులే కానీ అన్న మంచిది అన్న, సెల్లు రాదన్న.
అయిపోయిందా?
నేను నిందిలే
అంది ఏం కాదు, నా బండి లేదు.
తప్పు కాదు, నువ్వు నాకు తెలిసినోడు, నీ అట్ట మోసం చేస్తే బియా నువ్వు కూడా అట్టంటే
పుట్టిన గాడిదలు దిగితే పుట్టినరా ఈ లంజ కొడుకులు. పత్తి చేయాలని పోయిస్తారా అన్న ఎవడైనా బండ్లనే?
ఏం మీ వాళ్ళే.
వాళ్ళని అడిగితే మీ పేరు చెప్తారు, మీరు అడిగితే వాళ్ళ పేరు చెప్తారు. అందరూ ఒకరి పేరు ఒకరు చెప్పుకోండి.
మేము అసలు మీ దారి నుంచి.
పది నెలలు హాస్పిటల్ పడింది బట్ ఇసలు రా ఇసలు మేలు
పట్టుకొని మాట్లాడు బాయ్.
సార్ చూడండి, నాకు సర్జరీ నాలుగు సార్లు జరిగి నేను నాలుగు నెలలు హాస్పిటల్ పడున్నా. అయినా సరే ఈ ట్రాక్టర్ యజమానులు నా చేనును పోనిస్తారు, చేనంతా అడ్డగోలు నాశనం చేసిర్రు. మమ్మల్ని బతకట్రా సావమంటారా? ఏమైనా అంటేనేమో మా కండదండలు ఉన్నాయి అది ఇదని బెదిరిస్తారు మమ్మల్ని, లేకపోతే తొక్కిస్తా అంటారు. దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ చెప్పండి? వీళ్ళ నరుకుతా అంటారు కూడా వాళ్ళు, వీర విహారం చేస్తారు ట్రాక్టర్ యజమానులు అను డ్రైవర్లు.
ఎస్ఐ గారికి ఏమైనా డబ్బులు ఇస్తారా?
ఏమో తెలియదు మనకు, వాళ్ళేదే చెప్తాను ఇస్తాను ఇస్తాను అనేసి. మీ దిక్కున్న చోట చెప్పుకోండి అంటే చెప్తారు వాళ్ళు.
డిపార్ట్మెంట్కి డబ్బులు ఇస్తాను, మిమ్మల్ని మిమ్మల్ని తొక్కిస్తాం, మీరు ఎదురొస్తే మీడియా అయినా సరే పర్లేదు చంపేస్తాం అనేసి చెప్పి అంటున్నారా?
నీ దిక్కున్న చోట చెప్పుకోండి అంటారు, భయపెట్టిస్తారు.
భయపెట్టిస్తారా? Okay okay.